Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మినడల మీరు వాటిని అన్నిటినీ పొందుదురని వారితో చెప్పెను. మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో మన కుటుంబంలో ఎన్నో అవసరములు మనకుంటాయి. మన అవసరముల కోసము, మన ఆశయాల కోసము మనం ఎంతో శ్రమ పడుతూ ఉంటాము. అయితే ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేమిటంటే, మనుషుల అవసరములు తీర్చుకోవడం కొరకు సృష్టికర్త అయిన దేవుడు, మానవ నిర్మాణకుడైన దేవుడు ఏర్పాటు చేసిన సాధనం ప్రార్థన. ప్రార్థన అంటే తండ్రి అయిన దేవునితో మాట్లాడుట, మనకున్న ప్రతి అవసరం నిమిత్తము ఆయన సన్నిధిలో మన హృదయములను కుమ్మరించుట. ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది, మన అవసరములను తీరుస్తుంది. హన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించి కుమారుని పొందుకుంది. సొలొమోను ప్రార్థించి జ్ఞానం పొందుకున్నాడు. హిజ్కియా ప్రార్థించి స్వస్థత పొందుకున్నాడు. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరులారా, మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి కానీ, అనారోగ్య పరిస్థితులను బట్టి కానీ, సమస్యలు శోధనలు బట్టి చింతపడక ప్రభు అయిన యేసుక్రీస్తు సన్నిధానంలో చేరి విశ్వాసముతోనూ ఉపవాసముతోనూ కృతజ్ఞతతోనూ దేవునికి ప్రార్థించండి. ప్రార్థన ఆలకించు దేవుడు మీ ప్రతి ప్రార్థన విని మీ ప్రతి అవసరమును తీరుస్తాడు మరియు మీకున్న సమస్యలను తొలగించి దీవిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమీన్, ఆమీన్.